హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పంచతంత్ర కథలలోని గాకోలుకీయం అనే భాగాన్ని చెప్పుకుందాం. విష్ణుశర్మ అనే పండితుడు సుదర్శనుడు అనే రాజు యొక్క కుమారులకి పంచతంత్ర కథలు చెప్తూ ఇలా అన్నాడు. శత్రువు మిత్రుడుగా నటించినప్పటికీ అతన్ని ఎన్నడూ నమ్మొద్దు. అలాంటి కపటమిత్రుడి సహాయంతో కాకులు గుడ్లగూబల ఇల్లు కాల్చేశాయి అన్నాడు. అదెలాగా అని రాజకుమారులు అడిగారు. విష్ణుశర్మ వారికి కాకోలుకీయం అనే కథని చెప్పడం మొదలుపెట్టాడు. దక్షిణ దేశంలో ఒక పెద్ద అరణ్యంలో అసంఖ్యాకమైన శాఖలు కలిగి అంతులేని ఊడలు దిగిన మహావటవృక్షం ఉండేది. దానిమీద మేఘవర్ణం అనే కాకి తన కాకి బలగంతో నివసిస్తూ ఉండేది. ఆ కాకి ఆ కాకులన్నిటికీ రాజు. అక్కడికి ఒక కోసు దూరంలో ఒక కొండ చర్యల్లోని గుహలో అరిమర్దనం అనే గుడ్లగూబరాజు తన అనుచరులతో నివసించేది. దానికి కాకిరాజుతోనూ కాకులతోనూ బద్ధవైరం ఉండేది. గుడ్లగూబరాజు దాని అనుచరులు ఎక్కడ కనిపిస్తే అక్కడ కాకుల్ని చంపేస్తూ ఉండేవి. ఆ కారణంగా వటవృక్షం చుట్టూ ప్రతిరోజు కొన్ని కాకులు చచ్చిపడి ఉండేవి. ఒకరోజు ఆ కాకిరాజు తన మంత్రుల్ని సలహాదారుల్ని పిలిచి ఇలా అంది. పెద్దలారా, రాత్రివేళ మన నిద్రలో ఉండి చూడడానికైనా శక్తి లేని అసహాయ స్థితిలో ఉన్నప్పుడు మన శత్రువులు చాలా నష్టం కలిగిస్తూ ఉన్న సంగతి మీకు తెలిసిందే. పట్టపగలు గుడ్లగూబలు చూడలేవన్న మాట నిజమే. కానీ ఆ సమయంలో అవి తమ పర్వత గుహల్లో భద్రంగా ఉంటాయి. ఆ గుహను మనం పట్టలేం సరికదా, అది ఎక్కడ ఉన్నది కూడా కనిపెట్టలేం. శత్రువుని వ్యాధిని పెరగనివ్వడం ప్రాణహాని అంటారు. కనుక మనం బతికి బాగుండాలంటే ఈ తీవ్రమైన సమస్యని ఎదుర్కోవాలి. అపాయాన్ని ఎదుర్కోవడానికి ఆరు మార్గాలు: శత్రువుతో రాజీ పడడం, శత్రువుతో యుద్ధం చేయడం, మన స్థావరాన్ని మార్చడం, ఉన్న స్థావరాన్ని బలపరచడం, బలవంతులైన మిత్రుల్ని సంపాదించడం, యుక్తి చేత కానీ వంచన చేత కానీ కార్యసిద్ధిని పొందడమును. ఈ ఆరింటిలో మనం ఏ పద్ధతి అవలంబించాలో నిర్ణయించడానికి రహస్య సమాలోచన ఏర్పాటు చేస్తున్నాను అంది. ఇలా అని ఆ కాకిరాజు ఉజ్జీవి, సంజీవి, అనుజీవి, ప్రజ్జీవి, చిరంజీవి అనే తన మంత్రులతోనూ, స్థిరజీవి అనే వృద్ధ సలహాదారుతోనూ రహస్య సమాలోచన జరిపింది. అది ఒక్కొక్క మంత్రి అభిప్రాయము అడిగింది. రాజా, శత్రువు బలాఢ్యుడు. మనకు అతడితో యుద్ధం సాధ్యం కాదు. మనకు బలం చేకూరేదాకా మనం శత్రువుకి తలవంచాలి. ప్రాణాపాయ స్థితిలో బలవంతులతోనూ దుర్మార్గులతోనూ సైతం శాంతి నెరపాలి. ప్రాణం ఉంటేనే ఆశ అనేది ఉంటుంది. యుద్ధం జూదం లాంటిది. గత్యంతరం లేకపోతేనే యుద్ధానికి దిగాలి. సాధ్యమైనంత అనుకూల నిబంధనలతో శాంతి చేసుకోవాలని నా ఉద్దేశం అంది ఉజ్జీవి. నీతికి నిలవని క్రూర శత్రువుతో శాంతి నెరిపే సమస్య ఉండదు. ఒప్పందాలకి గుడ్లగూబలు కట్టుబడవు. ఆ ఒప్పందాల్ని కూడా మనల్ని నాశనం చేయడానికే అవి ఉపయోగించుకుంటాయి. యుద్ధమే నా మతం. మన పైకి ఒంటికాలి మీద వచ్చే శత్రువుతో యుద్ధం దాటవేయడమంటే ఆత్మనాశనం కోరి తెచ్చుకోవడమే అంది సంజీవి. శత్రువు పాపి, బలవంతుడు, ద్రోహి. అందుచేత మనకి యుద్ధము వద్దు, శాంతి వద్దు. స్థావరం మార్చుకుందాం. గుడ్లగూబలకి ఇంత సమీపంగా ఉండడం అపాయకరం. మనం ఈ స్థావరాన్ని విడిచి వెళ్ళడం పలాయనం అనుకునే పని లేదు. మనం మళ్ళీ తిరిగి వస్తాం అన్నది అనుజీవి. స్వస్థలాన్ని విడవడం నాకు సమ్మతం కాదు. అదే బలం. మొసలి నీటిలో ఉండి ఏనుగుని జయించగలదు, కానీ బయటికి వచ్చి కుక్కని ఎదిరించలేదు. మనం ఈ చోటు వదిలిపోతే తిరిగి రావడం కల్లా. మనకి ఐకమత్యం ఉంటే మనల్ని ఎవరూ జయించలేరు అంది ప్రజీవి. మనకి కావలసినది బలవంతుల మైత్రి. మిత్రుల అండ కోరడం తప్పు కాదు. అన్నిటినీ నాశనం చేయగల నిప్పు కూడా గాలి సహాయం వద్దనదు. అయితే మనం మన స్థావరాన్ని అంటిపెట్టుకుంటేనే కానీ ఇతరుల మైత్రి మనకు లభించదు. మన బలం చూసిన మీదటే ఇతరులు సహాయపడతారు. కార్చిచ్చుకు సహాయపడే గాలి అల్పమైన మంటల్ని ఆర్పేస్తుంది కదా అంది చిరంజీవి. ఇలా మంత్రులు తమ తమ అభిప్రాయాల్ని చెప్పిన మీదట కాకిరాజైన మేఘవర్ణం స్థిరజీవితో, మహాశయ, వృద్ధుడివి, ప్రాజ్ఞుడివి. మంత్రులు తమ అభిప్రాయాల్ని చెప్పారు. అవి విన్న మీదట నీ అభిప్రాయం ఏమిటో చెప్పు అంది. కాకిరాజు మేఘవర్ణం ఐదుగురి మంత్రుల అభిప్రాయాల మీద తన అభిప్రాయం అడిగిన మీదట వృద్ధుడు జ్ఞాని అయిన స్థిరజీవి ఇలా అంది. నాయనా, మనం ఇప్పుడు విన్న ఐదు అభిప్రాయాలు సుప్రసిద్ధ రాజనీతి గ్రంథాల నుంచి ఏకరువు పెట్టినవి.
పరిస్థితులు మరో విధంగా ఉంటే అవి మంచి సలహాలు కూడా కావచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో శత్రువులు బలవంతులు కావడం చేత నయనీతి కానీ నయవంచన కానీ అవసరం. మిగిలిన ఐదు ఉపాయాల ద్వారా లభించని విజయం వీటి ద్వారా కలుగుతుంది. శత్రుస్థావరం మీద నిఘా ఉంచి మనలో ఒకరిని బలి కావడానికి ఒప్పించినట్లయితే శత్రువుని నాశనం చేయగలం అని చెప్పింది. నాయనగారు, కాకులకి గుడ్లగూబలకి మధ్య ఈ గర్భశత్రుత్వం ఏర్పడడానికి కారణం ఏమిటి అని మేఘవర్ణం అడిగింది. స్థిరజీవి ఆ కథ ఇలా చెప్పింది. ఒకప్పుడు హంసలు, కొంగలు, కోయిలలు, నెమళ్ళు, పావురాలు, గద్దలు మొదలైన అడవి పక్షులు సమావేశమై ఇలా అనుకున్నాయి. గరుత్మంతుడు మనకు రాజు అయినా అతని కాలమంతా నారాయణుడి సేవలోనే గడుస్తోంది. అలాంటి రాజు వల్ల ఏం లాభం? మనని ఉచ్చులు వేసి పట్టుకున్నా చంపుతున్నా కాపాడడు. ప్రజల భీతిని పారదోలని రాజు మృత్యువుతో సమానుడు. అందుచేత మనం మరొక పక్షుల రాజుని ఎన్నుకుందాం అని అనుకున్నాయి. అన్ని పక్షులలోకి హుందాగా కనిపించిన గుడ్లగూబని పక్షులు తమ రాజుగా ఎన్నుకుందాం అనుకున్నాయి. గుడ్లగూబ పట్టాభిషేకానికి కావలసిన సరంజామా అంతా సేకరించబడింది. పవిత్ర నదుల జలాలన్నీ వచ్చాయి. సింహాసనం సిద్ధం చేసి దానిమీద పులి చర్మం కప్పారు. బ్రాహ్మణులకు ఇవ్వవలసిన దక్షిణ పోగు చేశారు. పక్షులు స్తోత్రపాఠాలు పాడాయి. బ్రాహ్మణులు వేదపఠనం చేశారు. హారతి కర్పూరం వెలిగించి చుట్టూ తిప్పారు. మంగళవాయిద్యాలు మోగాయి. గుడ్లగూబ దాని పెద్ద భార్య సింహాసనం మీద కూర్చున్నాయి. అభిషేకం జరగబోతూ ఉండగా కర్కశమైన కాకి అరుపు వినిపించింది. ఆ కాకి అప్పుడే వచ్చింది. ఈ పక్షులన్నీ ఇక్కడ చేరాయేమిటి, ఏమిటి పండుగ అనుకుంది కాకి. కాకిని చూసి మిగతా పక్షులు, పక్షులలో కాకి తెలివిగలది, మనుషులలో మంగలి, నాలుగు కాళ్ళ జంతువులలో గుంటనక్క, సన్యాసులలో శ్వేతాంబరులు తెలివిగలవాళ్ళు. అందుచేత రాజును ఎన్నుకోవడం గురించి మనం కాకి అభిప్రాయం తెలుసుకోవాలి అనుకున్నాయి. ఈ లోపల కాకి పక్షులను చేరి, ఈ సమావేశం ఏమిటి, ఏదో ఉత్సవం జరుగుతున్నట్టుంది అని అడిగింది. అవి ఇలా అన్నాయి, చూడు, ఇప్పుడు పక్షులకి రాజు లేడు.
అందుచేత పక్షులన్నీ చేరి గుడ్లగూబని రాజుగా ఎన్నుకుని ఈరోజు పట్టాభిషేకం చేద్దాం అనుకున్నాయి. నీ ఉద్దేశం ఏమిటి? సమయానికి వచ్చావు, చెప్పు అని అన్నాయి. కాకి నవ్వి, హంస, నెమలి, కోయిల, చిలుక లాంటి గొప్ప గొప్ప పక్షులు ఎంతో జ్ఞానం కలిగి ఉండగా ఈ భయంకరమైన పక్షిని, అందులోనూ పగలు చూపు ఆనని దాన్ని ఎలా ఎన్నుకున్నారు? ఈ నిర్ణయం సరికాదు, నేను ఒప్పను అని అది ఇంకా ఇలా చెప్పింది. ఈ గుడ్లగూబకి ముక్కు వంకర, కళ్ళు మెల్ల, చూడడానికి ఉత్తప్పుడే భయంకరంగానూ అసహ్యంగానూ ఉంటుంది. ఇంకా కోపం వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఈ గుడ్లగూబను రాజుగా పెట్టుకుని మనం ఏం బాగుపడతాం? ఒకవేళ ఈ గుడ్లగూబలో అన్ని మంచి లక్షణాలు ఉన్నాయే అనుకుందాం. మనకి గరుత్మంతుడు రాజుగా ఉండగా ఇంకో రాజుతో ఏం పని? ఒక రాజు ఉండగా ఇంకో రాజుని ఎన్నుకోకూడదు కదా. ఒక రాజు కిందనే రాజ్యం బాగుపడుతుంది. అనేక మంది రాజులు నాశనానికి దారితీస్తారు. గరుత్మంతుడి పేరు వింటేనే మీ శత్రువులు పారిపోతారు. గొప్పవాడి పేరు చెప్తేనే దుర్మార్గులు వణికిపోతారు. గొప్పవాళ్ళ పేరు ఉచ్చరిస్తేనే విజయం లభిస్తుంది. వెనకటికి కుందేళ్లు చందమామను తమ రాజుగా ప్రకటించి సుఖపడ్డాయి కావా అని చెప్పింది. దానికి ఆ పక్షులు ఏమిటా కథ అని అడిగాయి. కాకి వాటికి ఆ చంద్ర సరస్సు కథని ఇలా చెప్పింది. కాకి ఆ కుందేళ్ల కథని ఎలా చెప్పిందో, ఏమి చెప్పిందో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. హరి ఓం.